బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో ప్రధాన కార్యదర్శి జంగం రాజేశ్వర్ స్వామి పుట్టినరోజు వేడుకలు. సంగారెడ్డి పట్టణ కేంద్రం జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యాలయం వైఎస్ఆర్ భవన్లో జిల్లా బీసీ కార్యవర్గం ఆధ్వర్యంలో రాష్ట్ర బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్ సమక్షంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జంగం రాజేశ్వర్ స్వామి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీసీ నాయకులు భారీ పూలమాలతో సత్కరించి కేక్ కట్ చేసి పుట్టినరోజు సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీల అభ్యున్నతి కోసం ఎల్లప్పుడూ పాటుపడే రాజేశ్వర స్వామి మంచి సేవాగుణం కలవాడని అన్నారు. అతను మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా రాజేశ్వర స్వామి మాట్లాడుతూ నాకు ఎప్పుడూ తోడు నీడగా ఉండి ముందుకు నడిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, అదేవిధంగా జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కిష్టయ్య, ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ, జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ పాటిల్, సలహాదారులు చంద్రయ్య స్వామి మరియు సుధాకర్ గౌడ్, శ్రీనివాస్, సుదర్శన్ గౌడ్, కొండల్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరికి?
బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ స్వామి గారి నలభై ఐదవ పుట్టినరోజు పురస్కరించుకొని బీసీ సంక్షేమ సంఘం తరఫున వారికి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా బీసీ సంఘం పెద్దలు మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కిష్ డి కిష్ట కిష్టన్న గారు, మన ప్రధాన కార్యదర్శి కృష్ణ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున్ పటేల్ గారు, అదేవిధంగా మా సలహాదారులు చంద్రయ్య స్వామి న్యాయవాది గారు, మా బీసీ సంఘం మిత్రులు సుధాకర్ గారు, మెప్పి గారు, రమేష్ గారు, పాండు గారు, శ్రీశైలం గారు, మా యువ నాయకుడు డైనమిక్ లీడర్ సుదర్శన్ గారు, వెంకటేశం గారు, అదేవిధంగా మన కొండల్ గారు నిరంతర సేవకుడు. మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి రాజేశ్వర స్వామి గారు మరి బీసీ సంక్షేమ సంఘంలో బాధ్యతనే కాకుండా ఆయన వ్యక్తిగత జీవితంలో కూడా పేదలకు ఏదో ఒక మేలు చేయాలి, సాయం చేయాలి అని ఒక మంచి మంచి గుణగణాలు ఉన్నటువంటి మహా వ్యక్తిగా మనము చెప్పుకోవాలి. ఈ వయసు చిన్నదైనా దయగుణం పెద్దగా ఉంది. ప్రతి ఒక్కరికి నాతోటి ఆయన మేలు చేయాలన్న ఒక తపనతోటి ఆయన ప్రజల ఆశీస్సులు పూర్తి నిండుగా ఉంటాయని, మరి శివ శివుని ఆశీస్సులు కూడా ఆయనకు నిండు ఉండాలని, నిండు నూరేండ్లు చల్లగా వర్ధిల్లాలని ఆ స్వామి గారు మరి ఇలాంటి జన్మదిన వేడుకలు వందవ జన్మదిన వేడుకలు కూడా జరుపుకుంటాడని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మనం అభిమానించగానే అవకాశం ఇచ్చి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రామ్ రాజేశ్వర స్వామి గారు అందరి వాడు, కొందరు వాడి కానే కాడు, ఏ రాజకీయాలలో ఉండడు, ప్రజల కోసం ఆయన వంతు కృషి ఆయన చేస్తాడు. మా సంఘంలో కూడా పనిచేస్తాడు. ప్రజల కోసం ఏదో సంక్షేమం, ఏదో ఒక అభివృద్ధి, ఏదో ఒక కార్యక్రమంలో ప్రతితోన ఇప్పుడు జ్యోతిరావు పూలే కార్యక్రమాలే కాకుండా మహానీయుల విగ్రహాలు కూడా పెట్టే పెద్ద మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి వెంబడి మా ఆశీస్సులు నిండు ఉంటాయని వారికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
రాజేశ్వర శర్మ గారు ఉద్యోగరీత్యా చేసుకుంటూ సంఘానికి ఈ విధంగా సేవ చేస్తారని మేము అనుకోలేము. అదేవిధంగా మా జిల్లా కార్యవర్గంలో ఉన్న ప్రధాన కార్యదర్శి ఉండి మేము ఆయనకి పదవి ఇచ్చినందుకు కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఈ విధంగా సేవ చేస్తారని మేము నెవర్ ఎక్స్పెక్టెడ్. అందుకొరకు ఆయన ఫ్యూచర్లో కూడా మా బీసీ సంఘానికి ఇంకా బాగా సేవ చేస్తూ, అదేవిధంగా అక్కడ ఉద్యోగరీత్యా ఇక్కడ సంఘరీత్యా అన్ని విధాల అభివృద్ధి అవుతాడని ఆకాంక్షిస్తూ, ఆయన పురోగతికి మేము భగవంతుని ఆకాంక్షిస్తూ ఆయన ఆరోగ్యంలో చక్కగా ఉండాలని భగవంతుని కోరుతూ ముగిస్తున్నాను.
మన సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి గారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన సంఘం కార్యవర్గానికి మరియు పత్రికా మిత్రులకు పేరు పేరున వారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఆయన బీసీ సంఘానికి మరి మన సేవలు అందించి ముందు ముందు ఎన్నో సేవలు అందించాలి. అట్లాగే ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు అందించి చల్లగా చూడాలని చెప్పి ఈ సంఘం తరఫున నేను దేవుణ్ణి వేడుకుంటున్నాను.
ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ రాజేశ్వర స్వామి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో గర్వకారణంగా మేము భావిస్తున్నాం. మాకు నా ముఖ్యంగా అధ్యక్షుడు నాకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి పనిలో నేను ఉంటానన్నా నీకెందుకని నాకు ఎప్పుడు ఎల్లవెల్ల సహకార సహకారాలు అందిస్తూ ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించుకుంటూ మాకు టైం ఇస్తున్నందుకు ఆయనకు చాలా రుణపడి ఉన్నాం. ఎలా భగవంతుడు ఆయనకు మంచి ఆయుష్ ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వగలరని మనస మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
గారి జన్మదినం సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంత పని ఒత్తిడున్నా సమాజ సేవకై ఎప్పుడూ తహతహలాడే రాజేశ్వర్ గారికి ఇంకా దేవుడు ఆరోగ్యాలు ప్ర- ప్రసాదించి ఇంకా సేవ ఈ సమాజానికి సేవ చేయాలని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జిల్లా కార్యవర్గాలు నాకు ఎంతో ఘనంగా నిర్వహించిన ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి, నా పుట్టినరోజు వేడుకలకు నేను ఎంతో ముగ్ధునై ఆ జన్మాంతరం ఈ సంఘానికి రుణపడి ఉండి ప్రతి ఒక్కటి మీ వెనకాల మీకు సేవ చేస్తూ, నాతో అయినా అయినా కాకున్నా కూడా నాతో అయినా ప్రయత్నం చేస్తూ అన్ని రకాలుగా మీకు సేవలు అందించి ఇంకా మునుముందుకు కొనసాగుతానని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీడియం.
స్పెషల్ ధన్యవాదాలు. Thank you, thank you very much.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.